హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు నగర పంచాయతీ పరిధిలోని ఒకటవ వార్డు, ఐదవ వార్డులో వర్షం వచ్చిన ప్రతిసారి వర్షపు నీరంతా కాలనీలోని రోడ్లపైకి చేరి మురికి కుంటగా మారుతోంది. వర్షపు నీరంతా కాలనీలోని ఇళ్లలోకి చేరుతోంది. సంబంధిత అధికారులు స్పందించి కాలనీలలో నెలకొని ఉన్న సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు. లేకపోతే కాలనీ ప్రజలంతా సీజన్ వ్యాధులకు గురి కావాల్సి వస్తుంది. రైతుల సంక్షేమం కోసం కృషి చేసే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి తెలిపారు. శనివారం కోడుమూరు మండల కేంద్రంలోని మండల వ్యవసాయాధికారి కార్యాలయంలో సబ్సిడీపై పప్పు శనగ విత్తనాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా రైతులకు సబ్సిడీ విత్తనాలను పంపిణీ చేసే కార్యక్రమాన్ని నిర్వహించారు.
అలాగే మన మండలానికి ఇరవై రెండు వేల రెండు వందల క్వింటాళ్ళ సబ్సిడీ విత్తనాలు అందించడం, ఈ యొక్క ఇంకా ఇంకా ఎక్కువ కావాలన్నా కూడా ఏదైనా అడ్జస్ట్మెంట్ చేయడానికి మా యొక్క వంతు సహాయం అంటే కృషి చేయడానికి నేను కూడా ప్రభుత్వంపై అడగడానికి కూడా నేను కృషి చేస్తాను.
గూడూరు నగర పంచాయతీ అభివృద్ధికై సహకరించాలని నగర పంచాయతీ కమిషనర్ నాగరాజును పాలక మండలి సభ్యులు కోరారు. శనివారం గూడూరు నగర panchayat chairman Julpala Venkateswarlu, vice chairman P N Aslam ఆధ్వర్యంలో పాలక మండలి సభ్యులు మరియు వైకాపా నాయకులు నగర పంచాయతీకి నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ నాగరాజును మర్యాదపూర్వకంగా కలిసి పూలమాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో రెండవ వైస్ చైర్మన్ లక్ష్మణ, కౌన్సిలర్లు ఖలీల్ కుమార్, నందకిషోర్, డ్రైవర్ మద్ది, టీచర్ కిషోర్, కోఆప్షన్ సభ్యులు మదర్ సాబ్, వైకాపా నాయకులు సత్యాలు, పత్తిరంగడు, దండు శ్రీను, రామాంజనేయులు మరియు స్థానిక నేతలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. మరియు పట్టణ కన్వీనర్ ఆబేలు పాల్గొన్నారు.
దేవరగట్టు బన్ని ఉత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని జిల్లా ఎస్పీ బిందు మాధవ్ గ్రామ ప్రజలను ఆదేశించారు. హోలగుంద మండలం దేవరగట్టులో ఈ నెల పన్నెండవ తేదీన నిర్వహించే దేవరగట్టు బన్ని ఉత్సవంలో ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ప్రశాంతంగా జరుపుకోవాలని జిల్లా ఎస్పీ గ్రామంలో పర్యటించి గ్రామ ప్రజలతో, ఉత్సవ నిర్వాహకులతో సమావేశం నిర్వహించి వారికి పలు సూచనలు ఇచ్చారు.